హాయ్ అందరికీ. మా అత్తయ్య 9వ వర్ధంతి ఈరోజు. మేము ఈరోజు ఇలా చేస్తాం. మేము ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారు. మేము మాత్రం ముత్తైదువుగా స్వర్గస్థులయ్యారు. దానికోసమని మేము ఒక దేవతకి, అమ్మవారికి ఎలా చీర అట్లా పెడతామో అట్లాగే పెట్టి, గాజులు, చీర అన్నీ పెట్టి, తనకి ఇష్టమైన ఫ్రూట్స్, ఫుడ్ అన్నీ ప్రిపేర్ చేసి పెడతాము. మా వారు వాళ్ళు 4 మెంబర్స్ బ్రదర్స్. మాకు ఒక ఆడపడుచుంటారు. తనకి ఈసారి వీలు కాలేదు, రాలేదు. వీళ్ళంతా అందరం కలిసి చేసుకుంటాం. బ్రదర్స్ అందరూ మామయ్య దగ్గర వస్తారు. మామయ్య దగ్గరకు వచ్చి మామయ్య దగ్గర చేసుకోవడం జరుగుతుంది. ఇలా చాటలలో ముగ్గురు అమ్మలకి, అంటే నానమ్మకి, వాళ్ళ నానమ్మకి, వాళ్ళ నానమ్మకి, ముగ్గురికి కలిపి ఒక్కొక్క చాటలో రైస్ ఇస్తూ, రైస్ వేస్తూ బ్రాహ్మణులకి భోజనానికి ఇవ్వడం అన్నమాట. ఇలా ఉంటుంది. తెలుగు తిథి ప్రకారం చేయడం ఉంటుంది. దర్భలను ఉంగరాలుగా పెట్టుకొని పుత్రులు, చనిపోయిన వాళ్ళ పుత్రులు ఉంగరాలుగా పెట్టుకొని అయ్యవారికి కాళ్ళు కడగడము అవి ఉంటుంది ప్రాసెస్. ఆ ప్రాసెస్ ప్రకారం జరుగుతుంది.
ఇదిగో, మే దర్భపత్రకుశౌ.
పెట్టానా?
పెట్టు. మే దర్భపత్రకుశౌ.
ఇక్కడేమో ఇది దాన్ని ఏమంటారు?
విడిచిపెట్టు, విడిచిపెట్టు. ప్రాచీన వీతి. దాన్ని వాడు తిప్పుకోండి.
మళ్ళీ
అన్నం ముట్టుకోండి.
ఇదేమో త్రయంబకేశ్వరం.
ప్రాచీన వీతి. మళ్ళీ కొంచెం ఆవు పేడ తీసుకో. ఇక్కడ గుండ్రగా దక్షిణాగ్రకు చిన్నగా అట్లా దక్షిణాగ్ర కుశౌ వృత్తాకారమణంత కృత్వా ఇమే గంధః, ఇమే తిలః, ఇగో ఇమే తిలః, ఇమే దర్భపత్రకుశౌ అంటాం. ఇమే దర్భపత్రకుశౌ.
మళ్ళీ మూలకు మళ్ళీ దిక్పాలు.
ప్రాచీన వీతి. ఇప్పుడు మీరు ఇట్లా అట్లా నేను చేసేటప్పుడు మీరు తూర్పు. తాము రాజకే. ఇగో ఇక్కడ అప్పుడు దర్భకర్రలు ఇట్టించాడు మరి. ఇమిదం విష్ణు చక్రమేతేదా నిధిమూలమత్స్య పాకసురే. ఇప్పుడు కాలు కడుగు మంచిగా వెనుక తడవాలి. సహనా భవతో సహనౌ భునక్తు సహ వీర్యం కరవా తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహై. శాంతి శాంతి శాంతి. నీ పుట్ర శుక్రమసి జ్యోతిరసి సూర్యరశ్మి చేతిలో పెట్టి, చేతిలో పెట్టి నీళ్లు పోసుకొని ఆ నీళ్ళు సుక్కలు నీ పైన, తలపైన చల్లుకో.
వాళ్ళది మాది ఒకటే గోత్రం.
ప్రాచీన వీతి.
ఇప్పుడు ఆ పెంటరాజు వాళ్ళు కూడా వస్తారు.
వాళ్ళది ఇంటి పేరు ఏంటి అమ్మోళ్ళు?
మళ్ళీ
రెండు సుక్కలు నీళ్ళు చల్లు కాళ్ళ మీద.
పెంట, పెంట.
పెంట.
దక్షిణాగ్రకుశౌ దర్భపత్ర ఇట్టి తడవాలి.
ఇవి ఐదో ఆరో
పత్రే తిలౌ. ఆ ఉంగరం లోపలికి అనుకో.
అంటే ఒక ఋషికి
<laughs> సహనా భవతో సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహై. శాంతి శాంతి శాంతి.
ఈ వాళ్ళు చేసుకోవచ్చు.
అన్ని పుట్రాయి. శుక్రమసి జ్యోతిరసచిత్రేణ పవిత్రేణ వసో సూర్యరశ్మిః.
మనం సంబంధాలు చూసేటప్పుడు కలవద్దు, మన గోత్రం వాళ్ళ గోత్రం కలవద్దు.
కలిస్తే వాళ్ళు ఏమైతుందంటే మంచిగా ఉండదు.
ప్రాచీన వీధి
తర్వాత రెండోది వాళ్ళ బతుకుదెరువు కూడా బాగుండదు, వృద్ధి చెందరన్నట్టు.
గోత్రం ఒకటే పాలల లెక్క కదా అట్లా.
పునమేవ మధ్యాత్మత్యాం వసు రాజకే. మళ్ళీ నీళ్ళ సుఖదలు ఇస్తరాకు మీద ఇస్తరాకు పళ్ళు తిప్పు. విష్ణు చక్రం ఉంగరాలు తీయండి, ఉంగరాలు తీసి
ఈ అద్దాలు పనిచేస్తే
వెళ్ళి మన నీళ్ళు చల్లి నలుగు కాలు కడుక్కొని లోపలికి రండి.
అంటే కనబడుతుంది.
తిథి కార్యక్రమంలో ముఖ్యమైన ఘట్టం ఏంటంటే ఈ బ్రాహ్మణులకి కాళ్ళు కడగడము, తర్వాత వాళ్ళకి భోజనానికి రైస్ ఇవ్వడము. అన్నింటికంటే ముఖ్యమైన విషయం, ఎంతమంది కొడుకులు ఉంటే అంతమంది కలిసి చేయాలి. ఇలా చేయడం వల్ల వారు ఆత్మకి శాంతి చేకూరుతుంది, హ్యాపీగా ఉంటారు వాళ్ళు ఎక్కడున్నా.
అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీరమణ బ్రహ్మణే నమః. జంబూద్వీపే వరదవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలో వాయుపదే కిట్టవరే భాగిని గోదం మధ్యప్రదేశే హరిహర గురుచరణ సన్నిధౌ ద్వితీయ కల్పే శ్వేతవరం వైవస్వంగలగిరే ప్రతాపారే భరతవర్షే భరతఖండే చాంద్రమాణేన తత్ర శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు రామనమాసే కృష్ణపక్షే సప్తమ్యాం వాసరో వాసరే భృగువాసరే విష్ణు హరి విష్ణు కన్నే ఏవం గుణ విశేష విష్టాయాం పుణ్యేది మన గోత్రోభ్యస్స శివనారుషి గోత్రోభ్యస్స. అమ్మ పేరేంది?
రాజేశ్వరి.
రాయ ప్రథమ రూపానాం రాజేశ్వరి నామధేయస్య. మళ్ళీ ఇక్కడ పెట్టిన చేత ద్వితీయ రూపానాం లక్ష్మీ, ద్వితీయ రూపానాం లక్ష్మీ నామధేయస్య.
లక్ష్మి.
తృతీయ రూపాన లక్ష్మి వాళ్ళ అత్త పేరు
బాలవ్వ.
బాలవ.
బాలవ్వ నామధేయస్య. ప్రథమ ద్వితీయ తృతీయ రూపానాం ఎన్నో 9 కదా.
9.
నవమ్యాం సంవత్సర శ్రాద్ధ కర్మ కరిష్య ఇత్యం వరమారి కార్యకొనిక పురుషవార యక్షైవ మోక్షదాయక అని మా అమ్మగారు తోడను ముగ్గురు మాతృలకు 9వ సంవత్సర బియ్యము, పప్పు, ఉప్పు, చింతపండు, కాయ, కూర, చల్ల, చమురు, దక్షిణ, తాంబూలం, కాశీలోన, గయాలోన, వటవృక్షం కింద, పెద్దల పెరట, శ్రీరామచంద్రుడు దశరథునికి ఆమదాన ఫలము ఇవ్వంగా ఏ పుణ్యఫలం లభించునో ఆ పుణ్యఫలం మాకు ప్రసాదించి మమ్ములను చల్లగా చూడరయ్యా.
మా అమ్మగారి తోడును ముగ్గురు మాతృలకు 9వ సంవత్సర బియ్యము, పప్పు, ఉప్పు, చింతపండు, కాయ, కూర, చల్ల, చమురు, దక్షిణ, తాంబూలం, కాశీలోన, గయాలోన, వటవృక్షం కింద, పెద్దల పెరట, శ్రీరామచంద్రుడు, దశరథునికి ఆమదాన ఫలము ఇవ్వంగా ఏ పుణ్యఫలం లభించునో ఆ పుణ్యఫలం మాకు ప్రసాదించి మమ్ములను చల్లగా చూడరయ్యా.
కాశీ గయ ఫల ఆమదాన సిద్ధిరస్తు.
కాశీ గయ ఫల ఆమదాన
మొక్కులు మూడు.
ముగ్గురు అమ్మలు, అమ్మ, నానమ్మ, తాతమ్మ ముగ్గురికి చేయడం జరుగుతుంది. ఇలా వర్ధంతి రోజు బ్రాహ్మణులకి మూడు తరాల అమ్మలకి భోజనానికి బియ్యము, చింతపండు, ఉప్పు, కారము అన్నీ, ఒక ఫుడ్, వెజిటేబుల్స్ ఫుడ్ అన్నీ ఇవ్వడం జరుగుతుంది. కూరగాయలు, ఆయిల్, పెరుగు, నూనె, ఇంకా అయ్యగారికి దక్షిణ కూడా ఇవ్వడం ఉంటుంది. ఇంకా వీళ్ళంతా బ్రదర్స్ అంతా కూర్చొని వాళ్ళ అమ్మ గురించి, అమ్మ ఇలా ఇలా చేసేది కదా అలా అన్నీ తలుసుకుంటూ వాళ్ళ అమ్మని స్మరణలో ఉంటారు. ఆ రోజంతా ముందు ఒక వారం రోజుల ముందు నుండి తిథి వస్తుంది అనేసి ఉంటుంది. తర్వాత ఆ రోజంతా నలుగురు ఒక దగ్గర కూర్చొని, నలుగురు ఐదుగురు ఒక దగ్గర కూర్చొని అమ్మ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళని ఎలా ప్రేమగా పెంచిందో అవన్నీ స్మరణలోకి తెచ్చుకుంటూ ఉంటారు. అవన్నీ మాతో కూడా షేర్ చేస్తారు, వింటాం మేము కూడా.
అందుకే అది నడుము కట్టుకోమన్నారు.
తస్మాత్
లాస్ట్ గిన్నె వచ్చేసేసి మొత్తం మూడు సార్లు కట్టాలి.
ఉచ్యతే బ్రాహ్మణ భావరాజేంద్ర పూర్వో తదస్వేత్య పద్యాం చంద్రమా మనసో జాతః చక్షుషూర్యజయతముఖాభించాగ్ని చ ప్రాణద్వైరజయతనాభ్యాసీదంతరిక్షం శీర్ణో వేదావేదం పురుషం మహాంతం ఆదిత్య విశ్వకర్మణ సమస్తదాది. దీన్ని అన్నసూక్తం అంటారు.
ఇదేం పుణ్యం కదా.
ఇవే వాళ్ళకు ముట్టి విన్నావా?
విశ్వమాజానమగ్రహే వేదః వేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణసవాని రూపాన్ని విద్యతే నామని
ఇలా వచ్చాడు సూరుకుంటారట, ఇక్కడ
ఉంటారట.
వృద్ధాత విద్యతే ప్రజాపతి
కూర్చుంటారు, కూర్చొని చూస్తారు. ఇప్పుడు ఈ ముగ్గురు
దేవేభ్యో దేవానాం పురోహిత
ఆ,
బాలవ్వ, లచ్చవ్వ,
పూర్వై దేవేభ్యో నమో రుచాయ బ్రాహ్మహే రుచం జననేవ దేవాస్య బ్రాహ్మణ
వాళ్ళు కూడా వస్తారు వాళ్ళెంబడి.
రాజేశ్వరవ్వ
విద్యా బ్రాహ్మణ విద్యా సంరక్ష నక్షత్రాన్ని రూపం ఇష్టం మనిషానహం సర్వం మనిషానః.
ముగ్గురు.
అయ్యో మామయ్య ఎటు పోయిండు?
మనకి 24 గంటలకు ఒకరోజు అయితే వాళ్ళకు సంవత్సరానికి ఒకరోజు అన్నట్టు.
శాంతి శాంతి
మామయ్య ఎటు పోయిండు?
ఇంకో రోజుకి ఒకటే పూట తిని బాబు
శాంతి. ఎందుకంటే మీ ఇళ్ళలో మేము భోజనం చేయం కాబట్టి ఇవి తీసుకుంటాం కాబట్టి అన్న సూక్తం అంటారు. మేము భోజనం చేసినంత సమానం అన్నట్టు. ఓం శాంతి. అవన్నీ ఒక దానిలో పోసి ఓం
పోయి అన్ని మూడు సార్లు ఒక
చాట
శాంతి
దాంట్లో పోయి.
దులపద్దు.
కొంచెం నాలుగు నాలుగు దిక్కులు ఉండాలి.
ఇలా కూడా టాప్
ధనం ధాన్యం బహుపుత్ర లాభం సంవత్సర దీర్ఘమారుభో ధనం ధాన్యం బహుపుత్ర లాభం సంవత్సర దీర్ఘమారుభో ధనం ధాన్యం బహుపుత్ర లాభం సంవత్సర దీర్ఘమాయుభో. ఇవి తీయండి, మూడు చాటలు తీసి ఆ బియ్యం వంట చేసుకున్న బియ్యంలో అట్లా.
కలుపుకోవాలి. చిన్న కుయ్యాలు పోయి
వంట చేయకపోతే ఆ బియ్యం
ఆరోగ్యేంద్రియ ప్రతిష్టతి.
నువ్వు చూసిన మంది ఎవరు అంటలేదు.
ఆరోగ్యేంద్రియ ప్రతి
ఆయురారోగ్యమస్తు, అష్టైశ్వర్య సిద్ధిరస్తు, సంపూర్ణ ఆరోగ్యమస్తు,
అమ్మ ఒకటి చక్కెర వేసారు కదా, ఓకే.
అన్నీ వేసిన వాళ్ళ.
సంపూర్ణ ఆరోగ్యమస్తు, దీర్ఘాయుష్మాన్ భవ, శతన సంవత్సరే దీర్ఘాయుష్.
సమానం భవతి.
వెళ్ళారు.
దగ్గర కొట్టు.
అన్ని షడ్రుచులు ఉన్నాయి.
వీరికంటే పెద్ద వాళ్ళందరూ అక్షింతలు వేసి ఆశీర్వదించిన తర్వాత పంచామృతాలతో చేసిన తీర్థము ఇస్తారు. తర్వాత బెల్లం ప్రసాదంగా, బెల్లము నువ్వులు ప్రసాదంగా పెడతారు అయ్యవారు.
వాళ్ళు అక్షింతలు వేయాలి, దక్షితలు వేయాలి, పూలు వేయాలి, దండం పెట్టాలి. అంత ఉంటే నేను నోట్లో వేసుకొని చేతులు పెడతారు. అప్పుడు అక్కడ ఇగో
ఇంతకుముందు బెల్లం ఇంత తీయగా లేకుండే, మీరు పెట్టిన తర్వాత మస్తు తీయగైంది.
ఇప్పుడు మంచిగా ఉన్నదా?
తులసి ఆకు ఇస్తే లక్ష ఇచ్చినట్లు లెక్క.
అవును, మీరు ఆ తులసాకు ఏం చేశారు?
తులసి ఆకులు చిన్న తీసుకొచ్చినా కదా తులసి దళం.
మర్చిపోయింది.
ఏ రవి నువ్వు ఇయ్యి అనుసులవే
ఫోటో దగ్గర పెట్టారు కదా.
ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఇదేంది?
ఉన్నాయా?
నేను మనమే నేర్చుకోవాలి ఆమె దగ్గర మరి నేర్చుకునే మన పాత
మరిగా కొట్టపోయి ఆడ తువాల ముల్లె కట్టకపోయి ఆడ చెప్తున్నాడు
అక్కడ తీసుకుపోయి అక్కడ ఇచ్చేసేస్తారు అంతే.
అది చాలా పాత.
వచ్చి ఆడ.
మస్తు కష్టపడుతుంది. అమ్ముడు పైన కూడా.
అయ్యవారు పూజ చేసినాక చాటలో కొంచెం రైస్, 3 పిడికిళ్ళ రైస్ ఇచ్చారు కదా, ఆ రోజు వండాలనుకున్న రైస్లో ఆ 3 పిడికిళ్ళ రైస్ కలిపేసి అన్నం వండి మిగతా కూరలు, ఇష్టంగా తినే కూరలు, స్వీట్సు అన్నీ, మిగతా అన్ని ఫ్రూట్స్ అన్నీ పెట్టేసి విస్తరిలో పెట్టి ఫోటో ముందు పెట్టి నమస్కారం, అందరం ఇంట్లో అందరం నమస్కారం చేసుకొని ఆ విస్తరిలో అన్నం అందరం తలా కొంచెం ప్రసాదంలాగా తీసుకొని తింటాము.
మనము అత్తయ్య.
వారి కొడుకులు మాత్రం ఒకటే పూట భోజనం చేయడం ఉంటుంది. Thank you for watching.